Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే రొయ్యల ఇగురు అండి. సో మనం వాటర్తో పని లేకుండా, వాటర్ ఏమి వేయకుండా అండి రొయ్యల ఇగురు అయితే చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్ కానీ చపాతీలకు కానీ ఎందులోకైనా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాము. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ ప్యాన్ పెట్టుకొని ఇట్లా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ నూనె వచ్చి చేపలు ఫ్రై చేసుకొని మిగిలిన నూనె అండి. నాన్ వెజ్ ఐటమే కాబట్టి వేసాను, అందువల్ల నూనె అనేది నల్లగా ఉందన్నమాట. అలాగే వన్ టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకొని నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర మాత్రమే అండి, ఇంకా పప్పులు ఏమి వేయమన్నమాట. సో ఇవి కూడా పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలండి. ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ మొత్తం ఉల్లిపాయలు మగ్గడంలోనే ఉంటుంది. చూసారు కదా, లైట్ బో గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి. సో ఉల్లిపాయలు ఇలా మగ్గే వరకు మనం మగ్గి బాగా మగ్గనిచ్చుకోవాలి, బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రపరచుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, సో రొయ్యలు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇవి హాఫ్ కేజీ రొయ్యలు ఒలిస్తే కాలు కిలో వచ్చాయన్నమాట. రొయ్యలు వేసేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే అల్లం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా రొయ్యలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. సో అలా మగ్గడం వల్ల రొయ్యలు ఉండే వాటర్ అంతా బయటకు వస్తాయి అన్నమాట. సేపు మూత పెట్టేసి మూడు నిమిషాల పాటు మగ్గనిద్దాము. మూడు నిమిషాల తర్వాత చూసారా, రొయ్యలు ఉండే వాటర్ అంతా బయటకు వచ్చాయి కదా. చూస్తున్నారు కదా ఎంత వాటర్ అయితే వచ్చున్నాయో. సో ఒకసారి కలుపుకునేసి మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి. వాటర్ ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు అయితే రొయ్యల్ని బాగా మగ్గనిచ్చేవాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత అయితే చూద్దాము. చూసారు కదా, రొయ్యల్లో వాటర్ ఏమి లేవు, బాగా వాటర్ అని ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. సో ఈ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు రొయ్యలను అయితే బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలంటే అడుగు అంటుంటుంది కదా, సో ఇట్లా అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అండి, ఇవి మూడు మీడియం సైజ్ టమోటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమోటాను కూడా బాగా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి టమోటాలు కూడా బాగా మగ్గనివ్వాలండి. మనం ఇందులో వాటర్ ఏం వేయట్లేదు కాబట్టి ఈ టమోటా గ్రేవీ సరిపోతుందన్నమాట. సో అందువల్ల టమోటాలు ఎక్కువ తీసుకున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే టమోటాలు బాగా మగ్గిపోన్నాయి కదా. సో కలిపే కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్నాక టమోటాలు అనేది మనం గరిటెతోనే స్మాష్ చేసుకోవాలండి మెత్తగా. అప్పుడే గ్రేవీ అనేది బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అలాగే మన రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలరో అంత కారం అయితే వేసుకోండి. నేను ఇక్కడైతే టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా రొయ్యలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని కూడా ఒక ఒక నిమిషం పాటు, ఒక రెండు రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలన్నమాట. చూసారా, అప్పుడే గ్రేవీ అనేది రెడీ అయింది. గ్రేవీ గ్రేవీగా ఉంది కదా, మగ్గితే ఇంకా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి ఒక రెండు రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూద్దాము. ఒక రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూసారు కదా, బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది బాగా సపరేట్ అయ్యింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. గ్రేవీ కూడా బాగా చాలా వచ్చింది. ఇది రైస్ రసంలోకి సైడ్ డిష్గా చేసుకోవచ్చు. ఇలా వాటర్ ఏమి వేయకుండా ఇలా ముద్దగా చేయడం వల్ల, ఇట్లా ఇగురులాగా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇప్పుడు ఒక నిమిషం పాటు మళ్ళీ మగ్గనిద్దాము. అంతే అండి, ఫైనల్గా అయితే రొయ్యల ఇగురు అయితే రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, ఆయిల్ అనేది ఎంత బాగా సపరేట్ అవుతుందో. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంకా లాస్ట్గా కొత్తిమీర చల్లేసి ఒకసారి కలుపుకొని దించేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట.
మనం ఆయిల్లోనే మొత్తం చేసుకున్నాం కాబట్టి వాటర్ ఏమి వేయకుండా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అంటే అండి కొత్తిమీర మొత్తం వేసుకొని ఇట్లా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, మన రొయ్యల ఇగురు అయితే రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా వీడియో.